జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను, శుభములు తెలియజేస్తున్నాను. భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, నా రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా విమోచకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా సర్వ సంపాదనైన యేసుక్రీస్తు దేవుడు చేసిన కార్యములు బట్టి, మేలను బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుడు గొప్ప మేలు చేశాడు, గొప్ప కార్యములు చేశాడు, సూచక్రియలు, మహత్వకార్యాలు, అద్భుతాలు, స్వస్థతలు చేసే గొప్ప దేవుడు యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాడు. కనుక దేవుని బిడ్డలారా, పోయిన సంవత్సరము డిసెంబర్ మొదట వారం నుంచి, పోయిన సంవత్సరం డిసెంబర్ మొదట వారం నుంచి ఈరోజు వరకు 17వ తారీఖు గురువారం వరకు నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు అనారోగ్యం ఉంది, ఆరోగ్యంగా లేను, సరిగా తినలేను, నిద్రపోలేను, సరిగా కూర్చోలేను, పండుకోలేను, మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. కారణం 2024 సంవత్సరము డిసెంబర్ 12 నెలలో నాకు దేవుని బిడ్డలారా ఒక యాపిల్ పండు తిన్నా, యాపిల్ పండు చేదు ఉంది. యాపిల్ పండు ద్వారా యాపిల్ పండు తింటే, షేక్ పండు తింటే నాకు ఏమైందంటే వాంతులు బేదులు, వాంతులు బేదులు, ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇప్పుడు వరకు కూడా ప్రతిదినము తింటేనే కక్కాల బేదులు, ప్రతిదినము తిన్నది కక్కాల బేదులు, వాంతులు బేదులు, వాంతులు బేదులు. డిసెంబర్ నెల నుంచి ఏప్రిల్ నెల వరకు 5 నెలలు కంటిన్యూగా ఉన్న దేవుని బిడ్డలారా, నా శరీరం అంతా బలహీనంగా అయిపోతుంది. నా శరీరంలో బలమంతా కారిపోతుంది, బలహీనమైపోతున్నా. ప్రభుని మనస్సారా స్తుతించలేను, ప్రార్థించలేను, ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచలేను, ప్రకటించలేను యేసు నామాన్ని. అలాంటి బలహీనంగా అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాదు. అందరూ డాక్టర్ చూపించుకో, వైద్యం చూపించుకో, టెస్టులు చేపి అని సలహాలు ఇస్తున్నారు స్నేహితులు. కానీ ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సర్వ రోగాలను బాగు చేసే దేవుడు కదా, సమస్త వ్యాధులని స్వస్థతపరిచే దేవుడు కదా. యేసు ప్రభు తిన్న దెబ్బల ద్వారా స్వస్థత, గాయముల ద్వారా స్వస్థత, రక్తంలో స్వస్థత, యేసు ప్రభు పేర్ల స్వస్థత. యేసుక్రీస్తు దేవుడు డాక్టర్లకి డాక్టరు, వైద్యులకి వైద్యుడు, పరమవైద్యుడైన యేసుక్రీస్తు దేవుడు సర్వ రోగాలను స్వస్థతపరిచే దేవుడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఆయన నమ్ముకున్న ఆయన సేవ చేస్తున్నాను. కానీ డాక్టర్లు మందులు, గోళీలు, ఇంజక్షన్లు, టానికులు, సూదులు, ట్యాబ్లెట్లు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తేనే వాటి ద్వారా మనిషికి స్వస్థత అవుతుంది, అనారోగ్యం పోతుంది, ఆరోగ్యం వస్తుంది, బలం వస్తుంది, శక్తిని వస్తుంది. ప్రభువైన క్రీస్తు పరలోకమును విడిచిపెట్టి, మహా ఆకాశమును విడిచిపెట్టి యేసు ప్రభు దేవుడు మానవ శరీరం ధరించుకుని భూలోకానికి వచ్చి ఆయన చెప్పిన మాట ఏం తెలుసా? నా సెలవు లేకుండా నీ తల ఎంటిక ఒక్కటైనను రాలదు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుని సెలవు లేకుండా నాకు వాంతులు భేదులు కానీ అనారోగ్యం కానీ జరగదు. యేసు ప్రభు సెలవు లేకుండా నా ప్రాణం పోదు. యేసు ప్రభు సెలవు లేకుండా నాకు ఆరోగ్యం బాగాదు. యేసు ప్రభు సెలవు లేకుండా నాకు స్వస్థత కాదు. యేసు ప్రభు సెలవు లేకుండా నాకు బలము రాదు, శక్తి రాదు. పునరుత్థాన శక్తి కొరకు రోజు ప్రార్థన చేస్తూనే ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. నేను యేసు ప్రభు మాట నమ్ముతున్నా. నా సెలవు లేకుండా నీ తల ఎంటికలు ఒక్కటైనా నేలకు రాదు. అంటే నాకు రోగం వచ్చింది, ఇప్పుడు వ్యాధి వచ్చింది, జబ్బు వచ్చింది, బలహీనమైపోయినా, బక్కగైపోయినా, శరీరం అంతా సన్నగైపోయింది. కారణం వాంతులు భేదులు, వాంతులు భేదులు, వాంతులు భేదులు ద్వారా నాలో బలమంతా కూడా పోతుంది. బలహీనమైపోయినాను, కూర్చోలేను, నడవలేను, పండుకోలేను, ప్రార్థించలేను, స్తుతించలేను, ప్రభు కొరకు పరిగెత్తలేను. ఇలాంటి బలహీనత అయిపోయిన నన్ను ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కనపరుస్తున్నా. అయితే దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం కూడా 4వ నెల, ఏప్రిల్ 4వ నెల 15, 16, 17 మా చర్చిలో సువార్త మీటింగ్లు, యేసుక్రీస్తు చర్చి సువార్త ఉద్యోగ కూడికలు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు 30 సంవత్సరములు నేను చేయబట్టి, 30 సంవత్సరములండి. ఫస్ట్ మామూలు చేసిన తర్వాత భూత్పూర్లో చేసిన తర్వాత ఇప్పుడు ఆగారము, ఖిల్లాఘనపూర్ మండల ఆగారములో చేస్తున్నాను ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఈ సంవత్సరానికి 30 సంవత్సరాలు. రోజు 15, 16, 17 ఫిక్స్డ్ డేట్లు. నేను ఈ లోకం విడిచిన ప్రభు రాకడ వరకు మా సంఘ సభ్యులు, మా కుటుంబ సభ్యులు జరిగేలా చెప్తాను. ఎందుకంటే ఇది 30 సంవత్సరం. కానీ నాకేమో అనారోగ్యం, ఆరోగ్యం బాగాలేదు, ఏం చేయాలో అర్థం కాదు. పాంప్లెట్లు జనవరి 1వ తారీఖు నాడే పాంప్లెట్ విడుదల చేశాను. విడుదల చేసి కనిపించిన వాళ్ళకెల్లా పంచుతా ఉన్నా, ప్రార్థన చేపిస్తున్నా, పంచుతున్నా, ప్రార్థన చేపిస్తున్నా. కనిపించిన సేవకునితో, కనిపించిన సంఘ పెద్దతో, కనిపించిన విశ్వాసంతో అయ్యా ప్రార్థన చేపిస్తున్నా, ప్రార్థన చేపిస్తున్నా. నా దగ్గర అయితే ఆరోగ్యం బాగాలేదు, నా దగ్గర ధాన్యము లేదు, బియ్యము లేదు, ఉప్పు కారము లేదు, నా దగ్గర డబ్బులు లేవు, నిల్ బ్యాలెన్స్, బ్యాంకులు లేవు, బీరువాలు లేవు, పర్సులు లేవు, ఖాళీగా ఉన్నా. ప్రభువైన యేసుక్రీస్తు పాంప్లెట్ ఇవ్వడం, అమ్మా ప్రార్థన చేయండి, అయ్యా ప్రార్థన చేయండి అని అప్పుడే వాళ్ళతో ప్రార్థన చేపిస్తున్నాయి. మీటింగులు ఘనంగా జరగాల, మహిమకరంగా జరగాల. దేవుని పేరు పెట్టబడిన చర్చి, యేసుక్రీస్తు చర్చి ఉజ్జీవ సువార్త కూడికలు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కనుక ప్రార్థన చేస్తున్నారు. మా సంఘ సభ్యులు ప్రార్థన చేస్తున్నారు. మా సేవకుడు బి జ్యోతి కుమార్ గారు, బి అరుణమ్మ గారు, పాస్టమ్మ గారు, పాస్టర్ గారు కూడా ప్రార్థన చేసి ప్రయాసపడుతున్నారు. 3 రోజులు మీటింగులు ఘనంగా జరిగించాలి, జరిగించాలని కష్టపడుతున్నారు. వాతావరణం కొరకు, కరెంటు కొరకు 3 రోజులు జనాలకి చాయ్, టిఫిన్, భోజనం, రాత్రి పగలు భోజనం, తృప్తికరమైన భోజనం, రుచికరమైన భోజనం సిద్ధపరచాలి. కానీ మా దగ్గర ఏమి లేదు. ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు దేవుడా, ఎడారిలో అరణ్యములో మన్నాను కురిపించిన దేవుడు అయ్యా, మహిమను చూపించమని ప్రార్థన.
కనుక యేసు ప్రభువా, ఎడారిలో 3 రోజులు మీటింగ్ పెట్టినప్పుడు ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు 5,000 మందికి తృప్తిపరిచిన దేవుడా అని ప్రార్థన చేశాను. రుచికరమైన భోజనం పెట్టి. కనుక 15, 16, 17 ఈ దినం చివరి దినం, మంగళవారం, బుధవారం, గురువారం 3 దినాలు, 3 దినాలకు అభిషిక్తులైన దేవుని సేవకులు, దేవుని చేత దీవించబడిన సేవకులు, దేవుని చేతిలో బహుబలంగా సేవలు వాడబడుతున్న సేవకులు, అభిషిక్తులు, దైవజనులు వచ్చారు. ఆగారం అనే చిన్న గ్రామం, మామనార్ జిల్లాలో చిన్న గ్రామం, తెలంగాణ జిల్లాలో చిన్న గ్రామం, భారతదేశంలో చిన్న గ్రామం, చిన్న చర్చి, యేసుక్రీస్తు చర్చి, చిన్న చర్చి, చిన్న గ్రామం, చిన్న సంఘం, చిన్న సేవకుడు జ్యోతి కుమార్ గారు, బి జ్యోతి కుమార్ గారు. కానీ 3 రోజుల మీటింగ్ల కొరకు ప్రయాసపడ్డాడు. అయ్యగారు ప్రార్థన చేశారు, అమ్మగారు అరుణమ్మ గారు ప్రార్థన చేశారు, మా సంఘస్థులు యేసుక్రీస్తు చర్చి స్త్రీలు పురుషులు ప్రార్థన చేశారు. దేవుడు మహిమకరంగా జరిగించాడు, ఆనందకరంగా, ఆశీర్వాదకరంగా, ఘనంగా జరిగేవండి. మేము ఊహించలేనంత ఘనంగా జరిగే. దేవునికి మహిమ కలుగును గాక. కానీ మా దగ్గర ఏం లేదు. నా భార్య ఆర్ జయమ్మ గారు, నా భార్య ఆర్ జయమ్మ గారు భోజనాలకు కావాల్సిన వనరులు వసతులన్నీ సమకూర్చింది. నా భార్య ఆర్ జయమ్మ గారు భోజనము ఆమె ఏర్పాటు చేసింది అన్ని రకాల. కానీ నా దగ్గర ఏం లేదు, చింత చేస్తున్నా, శరీరంలో బలము లేదు, ఆరోగ్యం లేదు. ఎవరు చూసినా ఎందుకు ఇట్లా బక్కగా అయిపోతున్నావు, షుగర్ ఎక్కువైందా, ఏమైంది నీకు, షుగర్ ఎక్కువైందా, రోగం వచ్చిందా, వ్యాధి వచ్చిందా అని ప్రతి ఒక్క సేవకుడు, ప్రతి విశ్వాసి అంటున్నారు. ఏం లేదయ్యా, అది వచ్చింది. నేను పరిగెత్తకుండా, సువార్తకి పరిగెత్తకుండా గ్రామాలు, మామూలు టౌన్ అంతా నడుచుకుంటూ సువార్త చేసిన వాడిని, రాత్రి పగలు సువార్త ప్రకటించిన వాడిని, క్రీస్తును ఘనపరిచిన వాడిని, క్రీస్తును మహిమపరిచిన, రాత్రి పగలు 24 గంటలు ప్రభువైన యేసు క్రీస్తు సువార్త సేవలు ఉండేది మామనార్ జిల్లాలో నేను ఒక్కడిని. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి వ్యక్తిని కాబట్టి నన్ను బలహీనంగా అయిపోయింది. సరే, ప్రభువైన యేసుక్రీస్తు, నా స్నేహితులు చెప్పారు, నువ్వు చాలా బలహీనంగా అయిపోతున్నావు, పెద్ద హాస్పిటల్ పోయి టెస్టులు చేపించుకో అని అంటున్నారు. ఏమవుతుందయ్యా, చనిపోతా. వాంతులు భేదుల ద్వారా, అనారోగ్యం ద్వారా ఏం చేస్తా, చనిపోతా. అంతకని ఏమి జరగదు కదా. ఎప్పుడైనా చనిపోయేది, ఈ రోజైనా చనిపోయేది, రేపైనా చనిపోయేది, ఇంకో 10 సంవత్సరాలకు ఒక రోజు నేను చనిపోవాల్సిందే, భూమి మీద మనుషులందరూ చనిపోవాలి. నేను చనిపోతేనే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యానికి చేరుతా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవకుడైన అబ్రహాము పరదేశి స్థలములో ఉన్నాడు. ఆ స్థలములో నేను ఆయనతో ఉంటా. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకుంటాను. విశ్వాసము, నమ్మకం నాకుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు బయటికి వెళ్తున్నా. దేవుని బిడ్డలారా, నేను బయటికి వెళ్తున్నా. కానుకలు 100 ఇచ్చే వాళ్ళు వస్తున్నారు. నేను వాళ్ళే ఇస్తున్నారు. 100 రూపాయలు అయ్యా మీటింగ్కి వాడుకోనండి, 200 రూపాయలు మీటింగ్కి వాడుకోనండి, 500 రూపాయలు మీటింగ్ వాడుకోనండి అని ఎదురొస్తున్నారు. దేవుని పిల్లలు చాలా మంది సహాయం చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి పాంప్లెట్స్, యేసుక్రీస్తు చర్చి పాంప్లెట్, యేసు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడనే పాంప్లెట్ జనవరి నుండి ఏప్రిల్ వరకు దేవుని బిడ్డలారా 70,000 అయినవండి పాంప్లెట్లకు. ఒక పాంప్లెట్ 5 రూపాయలు, ఒక పాంప్లెట్ 5 రూపాయలు. జనవరి 1కి విడుదల చేసినాం, ఏప్రిల్ 17 ఈ రోజు వరకు కూడా పంచాను. కానీ 70,000 రూపాయలు ఖర్చు అయింది ఒక పాంప్లెట్ కాస్ట్లీ, ఖరీదైన పాంప్లెట్ వేసిన. ఎందుకంటే ప్రభుని యేసుక్రీస్తు కొరకే. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతికున్నాడు. యేసుక్రీస్తు చర్చి వారు నిర్వహించారు. యేసుక్రీస్తు చర్చి సువార్త ఉజ్జీవ కూడికలు. యేసు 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 అనే పాంప్లెట్, నా పాంప్లెట్ మాత్రం కనపడుతుంది. ప్రపంచంలో ఛాలెంజ్ ఉందండి పాంప్లెట్. యేసుక్రీస్తు పేరు హెచ్చింపబడి ఉంటుంది, మా ఫోటోలు చాలా చిన్నగా ఉంటాయి. అందుకే యేసు ప్రభు పేరు కొరకు కాస్ట్లీ పాంప్లెట్ 5 రూపాయలకు ఒక పాంప్లెట్ 70,000 రూపాయలు. అవన్నీ నేను కూలి వాళ్ళకి కాసం చేయాలండి. దేవుని పిల్లలు ఇచ్చారు పాంప్లెట్, ఇచ్చిన కాడలు 100 ఇచ్చారు, 200 ఇచ్చారు, 500 ఇచ్చారు. కానీ పాంప్లెట్ చేపించి పంచుతా ఉన్నా, విశ్వాసులకు పంచుతున్నా, అవిశ్వాసులకు పంచుతున్నా, అన్యులకు పంచుతున్నా, సువార్తలకు పంచుతున్నా, సంఘ నాయకులకు పంచుతున్నా, సంఘ పెద్దలకు పంచుతున్నా, పాస్టర్లకు పంచుతున్నా, బంధువులకు పంచుతున్నా, స్నేహితులకు పంచుతున్నా, అందరికీ పంచుతా ఉన్నా, పంచుతా ఉన్నా. ప్రభుని యేసుక్రీస్తు నామం ఘనపరచడానికి పంచుకుంటూ వచ్చారు. దేవుడి కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు చర్చి ఉద్యోగ కూడికలు 15, 16, 17, 3 పగుళ్ళు 3 రాత్రులు ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన భూమి మీద ఆయన పెట్టాడు. ఆయన ఏమనంటే, జనులు నేటికి 3 దినాలు నా వద్ద ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో మీటింగ్లు నేను చేస్తున్నా, ఎన్నో కూడికలు చేస్తున్నా, ఎన్నో సభలు చేస్తున్నా, కానీ ఇది చాలా ఎక్సలెంట్. భూమి మీద ఎవరూ చేయలేని సేవ మీటింగ్స్. భూమి మీద ఏ సేవకుడి కానీ, ఏ సంస్థ వాళ్ళకి, ఏ చర్చి వాళ్ళు కూడా పెట్టలేరండి. 3 రాత్రులు 3 పగులు. ప్రభునేసుక్రీస్తుని ఏమనాలంటే, జనులు నేటికి 3 దినాలు నా వద్దనే ఉన్నారు ఉన్నారు అనిపిస్తాయి మీటింగ్. దేవునికి మహిమ కలుగును గాక. నేను భూమి మీద ఉన్నా సరే, భూమి మీద లేకున్నా సరే, ప్రభుని యేసుక్రీస్తు దేవుని రెండో రాకడ వరకు జరుగుతాయండి మీటింగ్స్. మా కుటుంబ సభ్యులు జరిగిస్తారు, మా సంఘ సభ్యులు జరిగిస్తారు. ప్రభుని క్రీస్తు రాకడ వరకు ఏప్రిల్ 15, 16, 17 2025వ సంవత్సరం, ఈ సంవత్సరం 2025వ సంవత్సరం, ఈ సంవత్సరము ఏప్రిల్ 4వ నెల 15, 16, 17 మంగళవారము, బుధవారము, గురువారము 3 రోజులు మీటింగ్స్ ఘనంగా జరిగినవి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడే జరిగించాడు. మేము మా సంఘ సభ్యులు, మా సంఘ అని నడిపించే పాస్టర్ బి జ్యోతి కుమార్ అరుణమ్మ గారు ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు. మహిమకరంగా, ఆనందకరంగా గ్రామానికి, ఆగార గ్రామానికి, సంఘ సభ్యులకును మా కుటుంబానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా జరిగినామంటే సేవకుడు జ్యోతి కుమార్ గారు, అరుణమ్మ గారు ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. చాలా ఘనంగా జరిగింది, చాలా సంతోషంగా ఉండే నేను.
అనారోగ్యం గురించి ఆలోచన చేస్తలేను, రోగం గురించి ఆలోచన చేస్తలేను. కానీ ఆగార గ్రామంలో చాలామంది సేవకులు నువ్వు ఉంటే వస్తాం, చాలామంది విశ్వాసులు నువ్వు ఉంటే వస్తాం, నాకే పానం బాగాలేదు, నాకు వాంతులు బెదురు, వాంతులు బెదురు, వాంతులు బెదురు, ఒక్క క్షణం కూడా తింటుంటే వాంతుకు వస్తుంది. అందుకే నేను ఎక్కువ బయటనే ఉంటున్నా దేవుని బిడ్డలారా, అందుబాటులో ఉంటున్నా. బాత్రూములకి నేను కక్కుటానికి ఎవరు చూడకూడదు, వాంతులు అవుతుంటే ఎవరు చూడకూడదు, భయపడతారు. ఎందుకు ఈయన పెద్ద పాస్టర్, ఈయననే వాంతులు చేసుకొని, ఈయననే బేదులు, ఈయన ఎందుకు ఇలాగా కళ్ళు తిరుగుతున్నాయి. ఇక మధ్యాహ్నం క్లాక్ టవర్ కాడ కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, నాకు బలహీనంగా అయిపోయాను. అసలు క్లాక్ టవర్ కాడ ఎక్కడున్నానో తెలుస్తలేదు నాకు, జ్ఞాపక శక్తి లేక తప్పిపోతుంది, అసలు ఏడున్నానో తెలుస్తలేదు, గల్లీలు దేవులాడుతున్నా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు. అట్లే ఇట్లే తిప్పలు పడుకున్నా. గోల్డెన్ హోటల్కి దగ్గరికి వెళ్ళి ఒక చా తాగాను, అప్పుడు కంట్రోల్ అయింది. దేవునికి మహిమ కలిగింది గాక. చాలా బలహీనంగా ఉండే ఇప్పుడు మీరు ఒకసారి నన్ను చూడండి, నేను ఎంత బలంగా ఉన్న వ్యక్తిని బలహీనంగా అయిపోవడానికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్యలో ముందుకెళ్తున్నా, ప్రభువైన యేసుక్రీస్తు సేవలో ముందుకెళ్తున్నా. ధనం కొరకో, డబ్బు కొరకో, ఆస్తులు సంపాదించడానికి ప్రయాస కాదు, ప్రభువైన క్రీస్తుని నామాన్ని హెచ్చించటానికి ప్రయాసపడుతున్న. రాత్రనక పగలనక దేవుడు మంచి కాపరైన దేవుడు, ప్రధాన కాపరైన దేవుడు, గొప్ప కాపరైన యేసుక్రీస్తు దేవుడు, నన్ను కాపాడే దేవుడు, సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు కునుకడు నిద్రపోకుండా నన్ను కాపాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రయాణంలో తోడుంటున్నాడు. కనుక దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం 4వ నెల 15, 16 మీటింగులు, 17 మీటింగులు ఈ దినం వరకు ఘనంగా జరుగుతున్నవంటే మా సంఘ సభ్యులు, మా పాస్టర్ జ్యోతి కుమార్ గారు, మా కుటుంబ సభ్యులు ప్రార్థన చేశారు. దేవుడు వాతావరణం విషయం, వానలు పడుతున్నాయి, మామూలు భయంకరమైన వాన నిన్న. కానీ ఆగారంలో యేసుక్రీస్తు చర్చి మీటింగ్లు జరుగుతుంటే ఆడ వాన లేదు, గాలి లేదు, నిశ్శబ్దంగా ఉంది. మహిమకరంగా, జయకరంగా, ప్రజలకి దీవెనకరంగా దేవుని నామాన్ని హెచ్చించడానికి మా యొక్క సంఘ సభ్యులు మనసారా ఆరాధించి, స్తుతించి ప్రార్థించారు. కారణం ప్రభువైన యేసుక్రీస్తే అధ్యక్షుడు, ప్రభువైన యేసుక్రీస్తే మహిమకరంగా ఆయన తోడుగా ఉన్నాడు, ఆయన ఘనంగా జరిగించాడు. నా సాక్ష్యము చెప్తున్నా, సాక్ష్యము ముగిస్తున్నా, సాక్ష్యం ఇస్తున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.